Hey hi friends, welcome back to our channel Village Star Ramesh. Friends, ఇగో మరి ఇంకో బ్లాగ్ tirupatiలో అన్నమాట. మాకు మాత్రం ఈ 24లో 2 అవర్స్లోనే దర్శనం అయింది ఫ్రెండ్స్. చాలా అదృష్టం. అయితే వచ్చినప్పుడల్లా కనీసం అంటే 10 గంటల పైననే అయ్యేది. ఈ సంవత్సరం మాత్రం 2 అవర్స్లోనే అసలు జనాలు అయితే తక్కువ ఉన్నారు. ఇక మాకు ఈసారి ఈ సంవత్సరం రూమ్ దొరకడం, ఇక రూమ్లో ఉండడం కానీ అంతగా మరి మా పిల్లలు అయితే వచ్చారు ఇప్పుడు అనమాట. ఇక మేము దర్శనం చేసుకొని మళ్ళీ రూమ్కి వెళ్ళేసి వచ్చాము. అయితే మొబైల్స్ అక్కడ రూమ్లో పెట్టి ఇప్పుడు వచ్చి ఇక అక్కడ కొంతవరకు మరి అన్నదానం సత్రం పోయి అన్నం తినొస్తాము. అక్కడ కూడా మరి చూపిస్తా. ఇక్కడ మరి టెంకాయలు కొట్టే ప్రాంతం, ఇగో మన దేవుడు ఉండే గోపురం ఇక అటు సైడు. ఇక మీకు తెలుసా ఫ్రెండ్స్, ఇక tirupatiలో ఎలా ఉంటుందంటే, tirupatiలో మాత్రం మంచి నీట్నెస్గా tirupati అంటే ఒక పరిశుభ్రంగా చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక వీనికైతే గుండు చేయించాడు ఇక ఫస్ట్ టైం. టీటీడీ కళ్యాణ వేదిక ఫ్రెండ్స్. ఇగో ఇక్కడ అందరూ మరి నైట్ అందరు బస చేస్తారు అనమాట. ఇంకా కొందరు ఇంకా రూమ్ లేని వాళ్ళు అక్కడ ఇక్కడ దర్శనంకి వెళ్ళి వచ్చి ఇక ఇది మొత్తం ఫుల్ క్రౌడ్గా ఉంటుంది ఫ్రెండ్స్. అన్నదాన సత్రం ఇక్కడికి వచ్చాము. ఇక చూడండి, ఇక అన్నదాన సత్రం టైం టేబుల్స్. ఇక అల్పాహారం ఉదయం 10:30 వరకు, ఇక అంతా ఇంకా ఉంది. భోజనం సమయం 10:30 నుంచి సాయంత్రం 4 వరకు, రాత్రి భోజనం 5 నుంచి ఇక రాత్రి 10:30 వరకు టైమింగ్. అది మరి శ్రీ వెంగమాంబ అన్నప్రసాద కేంద్రం అనమాట. ఇప్పుడైతే మరి మేము భోంచేయడానికి పోతాం. ప్రతి సంవత్సరం వచ్చినప్పుడల్లా మరి ఈ సత్రంలోనే మనం అన్నదానం భోంచేస్తాం అనమాట. ఒకరైతే ఇక్కడ మరి ఫొటోస్ దిగుతుంటారు అనమాట. ఇగో వ్యూ మాత్రం చాలా అద్భుతంగా మేము వచ్చినప్పుడల్లా ఇక్కడ కూడా మేము ఫొటోస్ అయితే దిగుతూ, మేము ఒకటే కాదు పబ్లిక్ మొత్తం దిగుతూ పోతూ ఉంటారు అనమాట. భోజనశాల 1 లేక్ ఇప్పుడు మమ్మల్ని ప్రవేశిస్తుంది. ఇక్కడ అయితే ముందుగానే మనకి ఒక స్వీటు, ఇది ఒక చట్నీ, ఇది ఒక క్యాబేజీ, ఇదేం క్యారెట్, ఇదేదో ఉన్నట్టు ఉంది. మరి ఇప్పుడు మనకు భోజనం చాలా డిఫరెంట్ కూడా ఫ్రెండ్స్ ఈ స్వీటు. ఇక ఈ చట్నీ అయితే మరి చింతకారమా ఇది పచ్చికారమా అర్థమైతే లేదు, భలే ఉంటుంది ఇది టేస్ట్. ఏదైతే క్యాబేజీ, క్యారెట్ క్యాబేజీ ఇది,
క్యాబేజ్.
Yes cabbage. Friends ఇగో అన్నం అయితే ఇప్పుడే మరి పెట్టారు, ముందుకు వెళ్తారు. ఇట్లా ఈ లైన్లో రౌండ్లో సాంబార్ వస్తుంది. ఇక వాళ్ళు అలా రౌండ్ అలా అలా వెళ్తూ మొత్తం అలా ముగిస్తారు తగినంత. ఫ్రెండ్స్ ఉదయం అన్నమాట. ఇగో మరి అందరు వచ్చి ఇక్కడ దేవుని దగ్గర మరి అందరు మేమైతే మరి మళ్ళీ ఒకసారి ఇక గోవిందా గోవిందా అని మొక్కేసి మేము ఇక మరి ఇక్కడ కొన్ని tirupatiలో ఉన్న ప్లేసెస్ అయితే తిరగాలనుకుంటున్నాము, తిరుగుదాము. సినిమాలో చూసినారే సుమోలు, బాబా బాబా అలాంటి సుమోలలో ఈరోజు మేము మరి tirumalaలో ప్రయాణం చేస్తున్నాము. ఇక్కడ పైన 6 ప్లేసెస్. ఏ గుండు కొద్దిగా అరసకు దేర్ ఇక్కడ మన నేను గుండు వాళ్ళ కొడతారు డ్రైవర్. ఇగో మరి పైన పేర్లు చెప్పాను మర్చిపోతే ఏమేమంటివి చెప్తావా ఫ్రెండ్స్?
చెప్తా ఉండు.
ఒకటి వచ్చింది అప్పుడే, ఏదైనా ఇది నోటికి వస్తలేదు నాకు. శిలా తోరణం అంట. తుఫాన్ పేరుకే ఉరుకుతుంది. సుమోలు ఇవి, సుమో ఇంకో సుమో వస్తుంది. ఇక శిలా తోరణం చూద్దాం. శిలా ఉద్యానవనం. ఇగో మరి శిలా ఉద్యానవనం అంట. ఇక్కడ ఏమేమి ఉందో కొద్దిగా చూద్దాం మరి. ఫ్రెండ్స్ ఇదే అనుకుంటా శిలా ఉద్యానవనం. ఇదేనా బ్రో శిలా ఉద్యానవనం?
శిలాతోరణం.
ఇట్లా రా శిలాతో ఇట్లా రా. చూడండి ఇక ఎలా అనిపిస్తుందో మీకు. ఫస్ట్ టైం ఫీలింగ్ కాబట్టి మాకైతే బాగానే ఉంది. ఇక సెకండ్ టైం ఫీలింగ్ అయితే కొద్దిగా చూసినా కదా అనిపిస్తుంది. మీరు కూడా వచ్చిండొచ్చు ఇక్కడికి అనుకుంటా. శిలా అది పేరు చెప్పనగానే రాదు దగ్గర అప్పన. చక్ర తీర్థమును దర్శించండి, ఇక చదవండి, మీకు మొత్తం ఉంది ఇక్కడ. ఇగో మరి ఇలా వెళ్ళాలి ఏమో ఇట్లా చిన్నగా లోపలికి వచ్చినాము అనిపిస్తుంది ఫ్రెండ్స్. ఇదైతే చక్రతీర్థం చాలా డిఫరెంట్గానే అనిపిస్తుంది మాకు. నేను ముందర చూసినాడు ఫ్రెండ్స్. చక్రతీర్థం అనేసి చిన్న ఇక్కడ టెంపుల్ అయితే చిన్న గుడి లాగా ఉంది. ఇది ఒక లోయలాగా ఇలా మొత్తం కిందికి అయితే ఉంది అనమాట. ఇక్కడ ఇది అయిపోయింది చూసేది. మరి నెక్స్ట్ ఇంకొక ప్లేస్కి అయితే వెళ్తున్నాం
చెట్లు స్ట్రైట్ స్ట్రైట్
ఫ్రెండ్స్. ఏం చెట్లు? స్ట్రైట్ చెట్లు అంట ఫ్రెండ్స్ ఇవి. శ్రీవారి పాదాలు అయితే మరి ఇప్పుడే చేరుకున్నాము. ఇక ఈ చెట్లు మాత్రం చాలా అద్భుతంగా ఉన్నాయి అబ్బా. ఇక స్టార్టింగ్ శ్రీవారి పాదాల దగ్గర ఇలా మరి చాలా మంది అయితే పూజలు చేస్తున్నారు. ఇలా మరి స్టార్టింగ్ మనం పైనకి వెళ్దాము ఫ్రెండ్స్. చాలా ఎత్తు మీద ఉంది ఆకాశం. గో ఫ్రెండ్స్, మనం శ్రీవారి పాదాలను చూడండి ఫ్రెండ్స్. ఇగో చాలా వరకు చాలా ఇట్లో ఉందన్నమాట. ఇక అక్కడ tirupati కనపడుతుందా మరి స్వామివారు మనం చూసుకుంటే స్వామివారి గుడి అక్కడ. ఇక మరి చాలా ఎత్తులో ఉన్న ఈ పాదాల కొండ. ఇక్కడ కూడా జనాలు మరి చాలా వరకు వచ్చి దర్శనం చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. వేణుగోపాల స్వామి టెంపుల్కి అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఈ లొకేషన్ ఒకసారి చూడండి. ఇక మరి మనం tirumalaలో పై నుంచి అయితే వెళ్తున్నాము. అటు సైడ్ మరి అది కరెంట్ అనుకుంటా కదా, పవర్ విండోస్ అనమాట అవి.
పవర్ విండోస్.
ఇక చూడండి మరి ఎంత అద్భుతంగా ఉందో ఫారెస్ట్ ఇక్కడ పైన. వేణుగోపాల స్వామి దేవాలయం లోపలికి ప్రవేశ రుసుము, ఇక అర్చన, హారతి, అభిషేకం అంటూ అలా ఉంది చూడండి. మరి వేణుగోపాల స్వామి టెంపుల్ చూస్తే ముందు భాగం నుండి ఇలా ఉంది. మళ్ళీ లోపలికైతే దర్శనానికి వెళ్దాము. ఇక అలా దర్శనంకి వెళ్ళాలంటే అలా లైన్లో రావాలి అంట.
ఇగో మరి లోపలికి అయితే వెళ్ళొద్దాము ఫ్రెండ్స్. ఇగో వేణుగోపాల స్వామిని కూడా మేము దర్శించుకున్నాము. ఇగో పైన వాళ్ళు చెప్పిన 6లో ఇది 4 అయిపోయినవి, ఇంకా 2, ఇంకా 2 4 కదా, ఇంకా 2 ఉంటాయా, 2 చూద్దాం మరి. ఇగో వేణుగోపాల స్వామి అయిపోయిన వెంటనే మళ్ళీ ఆకాశ గంగకు వచ్చినాము. ఇక ఉరుకుడు పారుడు సూర్యుడు వచ్చుడు ఎక్కుడు దుంకుడు మళ్ళా పోయి ఇట్లనే ఉంది. టైము సమయము లాస్ట్ సాయంత్రం అవుతుంది కాబట్టి ఇక్కడంట ఆకాశగంగని ఒకసారి అయితే చూపిస్తా చూడండి. అటవీ శాఖ ఆకాశగంగ ఉద్యానవనము లోపలికి వెళ్తున్నాము. అమ్మో ఇది చాలా చివరిలో ఉన్నట్టుంది. ఆకాశగంగ స్థల పురాణం చూసి చదవండి ఫ్రెండ్స్, చదివేతోళ్ళు. మరి మొత్తం అయితే నేను చదవలేను. ఇక ఫొటోస్ తీయాలనుకుంటే ఇక్కడ డిజైన్ డిజైన్ అన్నీ ఉన్నాయి. ఇగో చాలా డౌన్లో ఉన్నట్టుంది ఫ్రెండ్స్. ఆకాశగంగ అంటే ఇక్కడేనంట చూడండి. ఇక మరి చిన్నగా నీళ్ళు అయితే పడుతున్నాయి, పెద్ద వర్షాకాలంలో అయితే ఎక్కువ పడవచ్చు. ఇక ఇక్కడ చిన్న టెంపుల్ కూడా ఉంది, ఆంజనేయ స్వామి. ఇక ఆకాశగంగ. ఒకసారి అయితే ఆకాశగంగని తాకాము. ఇక ప్రతి ఒక్కరు ఇలా తాకి మరి నెత్తిన నీళ్ళు చల్లుకొని వెళ్తుంటారంట. చివరగా పాప వినాశనం అంట ఇక్కడికి వచ్చాము. ఇక అయితే ఇది ఒకటి చూసుకుని వెళ్దాం ఫ్రెండ్స్. ఇక వెనకైతే వాటర్ అట్లా డిజైన్ చేశారు, అట్లా ఉంచి మరి స్నానాలు చేయడానికైనా లేక మరి ఏమన్నా స్నానాలు చేయడానికే దుంకుతున్నారన్నమాట. ఇక్కడ కానకల ఇక్కడ దేవుడు వచ్చేసి గంగమ్మ దేవి అమ్మవారంట. ఇలా చూసుకుంటే ఇక ఎక్కడ పోయినా ఫోటోలు దిగేది ఎక్కువ ఉంటుంది ఈ భక్తులు. ఇక మేమైనా కానీ అంతే. బాగుంది చూడవలసిన లొకేషనే. ఇది ఒక డ్యామ్ ఏమో మరి ఇక్కడ పెద్దగా ఉన్నట్టు డ్యామ్, చిన్న చిన్న డ్యామ్ అనుకుంటా ఒకటి. ఇక్కడ లోయ ఉంది పెద్దగా. ఉరుములు ఉరుముతున్నాయి, మళ్ళీ వాన వస్తుందా. తిరుచనూరులో కూడా మరి అలివేలు మంగమ్మని దర్శించుకున్నాం ఫ్రెండ్స్. ఇగో మరి అక్కడ టెంపుల్ ఉంటుంది. ఇక మొబైల్స్ ఇక్కడ కూడా లోపలికైనా పోనీయరు. ఇక్కడ లడ్ల కౌంటర్ అన్నమాట ఇది. ఇక మొత్తం మేము ఈరోజు ఇంక అంతా tirupati, తిరుచనూరు, ఇక tirupatiలో 6 ప్రదేశాలు అంతా తిరిగేసాము. ఇప్పుడు ఉండి ఇక్కడ ఏమైనా అన్నదానం పెడితే తిని ఇక వాళ్ళ వేరే రైల్వే స్టేషన్కి వెళ్ళి అక్కడ ఫ్రెండ్స్ ఇగో అన్నదాన సత్రంలో ఎక్కడ పోయినా మాకు ఉంటాయన్నమాట. ఇక్కడ తిరుచనూరులో కూడా ఇక అన్నదాన సత్రం మంచిగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇక ఇక్కడ కూడా అన్నదాన సత్రం అయితే ఒకసారి చూడండి. ఇగో ఇలా అయితే ఉన్నదన్నమాట. అన్నప్రసాదం అనేది ఉంటుంది కదా, అది పెట్టారు. ఇక కర్డ్ రైస్ అంటే ఇక పెరుగన్నము, ఇక రెండు మనం ఇక నింబడి తినేదే ఉంది ఇక్కడ. అయితే ఇక మేము అందరైతే తినొచ్చేసాము. ఇప్పుడు ప్రయాణం మరి ఇక మిగిలినది అక్కడ మనం మాట్లాడిన సుమోలు మమ్మల్ని ఇక స్టేషన్ వరకు అయితే ఏడుస్తారు. అక్కడ
Tirumala లో ఈ ఫ్లైఓవర్ బాగా ఆకట్టుకుంటుంది ఫ్రెండ్స్. ఇగో మరి ప్రతి ఇలా ఒక పిల్లర్ నెంబర్కి పిల్లర్కి ఒక నామాలతో మరి ఇలా మంచి ఆకర్షణతో ఉంటుందన్నమాట. ఇక ఈ ఫ్లైఓవర్ మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది ఫ్రెండ్స్. 12707 ఇదే మనం వెళ్ళాల్సిన ట్రైన్ అన్నమాట. ఏపీ సంపర్క్ క్రాంతి ఇక హజరత్ నిజాముద్దీన్ అన్నమాట. ఢిల్లీకి వెళ్తుంది ఫ్రెండ్స్ ఇది. ఇక తిరుపతిలో మాత్రం ఫుల్ క్రౌడ్తో ఉన్నాం. ఇప్పుడు ఇంకా ట్రైన్ కోసం వెయిటింగ్. 5:30 నుంచి బయలుదేరుతుంది అనమాట. ఇది ఒకటో ప్లాట్ఫారంకి ఎప్పుడైతే వస్తుంది. ఇక ఇగో Andhra Pradesh Sampark Kranti super fast express. ఇక ట్రైన్ కోసం అందరు జనాలు అయితే వెయిటింగ్. మనకైతే రిజర్వేషన్ సీట్లు ఉన్నాయి. ఇగో ఇలా వెనక్కి రివర్సే వస్తుంది అనమాట. ఇలా చూసుకుంటే ఇక మరి మొత్తం అలా చివరి వరకు వెళ్తుంది. ఇక ఆంధ్రప్రదేశ్ సంపర్క్ క్రాంతి చూడొచ్చు, tirupati హజరత్ నిజాముద్దీన్. ఇక మనదైతే S2 S3లో ఉన్న ఫ్రెండ్స్ మా కోచ్లు డబ్బులు అనమాట.
ఇప్పుడు మన ప్రయాణం చూసుకుంటే where is the my train app నుంచి ఇగో tirupati గద్వాల్ జంక్షన్, tirupati నుంచి గద్వాల్ జంక్షన్కి ఇగో ఆంధ్రప్రదేశ్ సంపర్క్ క్రాంతి ఎక్స్ప్రెస్ చూస్తున్నారు కదా, ఇది క్లిక్ చేసా. మనకు కరెక్ట్ 5:38 అయితే బయలుదేరింది తిరుపతిలో. ఇక మనం ఇప్పుడు కడప దగ్గరలో ఉన్నామన్నమాట. కడప దగ్గరలో అయితే ఎర్రగుంట్ల, తాడిపత్రి, డోన్ జంక్షన్, కర్నూలు సిటీ, గద్వాల్. మొత్తం మనకు వచ్చేసి 456 కిలోమీటర్ల జర్నీని మనం మధ్యాహ్నం 1 అంటే 2 గంటలకు వెళ్తుంది పక్క. ఇది మా యొక్క ట్రైన్ జర్నీ. ఇక చెప్పాలంటే ఫ్రెండ్స్, ఇక మరి మనం సీట్లు అయితే రిజర్వేషన్ చేసుకున్నాము. మేము గద్వాల నుంచి తిరుపతికి వెళ్ళడానికి అయితే 307 రూపాయలు రేణిగుంట రైల్వే స్టేషన్ కాడికి స్లీపర్ క్లాస్లో రిజర్వేషన్ సీట్ అనమాట. ఇక మేము 70 రోజుల ముందే నేను బుక్ చేసి పెట్టాను మా బ్యాండ్ టీం వాళ్ళకి అందరికీ. ఇక మళ్ళీ ఇక్కడ tirupati నుండి, అంటే మేము రేణిగుంట దిగినాం పోయినప్పుడు, ఇప్పుడు tirupati నుండి మళ్ళీ మనము గద్వాలకి 343 రూపాయలు ఒక టికెట్ మీద ఒక మనిషికి వచ్చేసి ఇలా స్లీపర్ క్లాస్ టికెట్లు అయితే మేము బుక్ చేసుకున్నాము. వస్తప్పుడు అయితే S8లో ఉన్నారా, పోయేటప్పుడు S8లో, ఇప్పుడు వస్తప్పుడు S3 S2 ఇలా వచ్చాయి మాకు సీట్ నెంబర్లు. ఇక గద్వాల దిగిన వెంటనే మా ప్రయాణం అయితే ఇక మళ్ళీ అక్కడ నుంచి మా విలేజ్కి అయితే వెళ్తాము. ఇలా మేము 2016 నుంచి ఇప్పటికీ మేము tirupati ప్రయాణం అయితే మా బ్యాండ్ బ్యాచ్ కొనసాగిస్తున్నాము. ఇక అవుటర్స్ కూడా కొంతమంది వస్తుంటారు మా వెంబడ. చెప్పాలంటే మేము వెళ్ళిన ప్లేసెస్ కానీ చూసినది అంతా మంచిగా ఈ సంవత్సరం కూడా దర్శనం బాగా అయింది. సో ఇక ఒక లాక్డౌన్లో 20లో 21లో మాత్రమే మేము తిరుపతికి రాలేదు. ప్రతి ఇయర్ తిరుపతికి అయితే మేము జర్నీ కొనసాగిస్తున్నాము. ఇక ఫ్రెండ్స్, ఇక మరి మా బ్యాండ్ పూజ ఉంటుంది నెక్స్ట్. ఇక అయిపోయిన వెంటనే ఇక మాది మరి పెళ్ళిళ్ళు ఉన్నప్పుడు మళ్ళీ బ్యాండ్ వాయించడం ఉంటుంది. So happy. ఇక్కడ మా రిజర్వేషన్ సీట్ అయితే ఇక్కడ కొద్ది చూపి ఇలా ఇదంతా ఇక్కడ ఖాళీగానే ఉంది. ఇక అటు సైడ్ చెప్పు, అక్కడ పెట్టు.
ఇక అంతా మేము ఎక్కిన డబ్బాలో మాత్రం ఖాళీగానే ఉందన్నమాట.
ఫైనల్గా మా గద్వాల్ చేరుకున్నాం ఫ్రెండ్స్. గద్వాల్ జంక్షన్ ఇగో ఫ్రెండ్స్. ఇక మరి మా ప్రయాణం ఇక్కడితో ముగిసింది. మా విలేజ్కి పోతే అయిపోయింది. ఈ 2024లో మే 7 అయితే వెళ్ళి మళ్ళీ మే 10కి తిరిగి వచ్చేసాము. ఈ గుండు మళ్ళీ పోయిన సంవత్సరం చేర్చుకున్నాడు, ఈ సంవత్సరం అటు పోయిన సంవత్సరం చేర్చుకున్నాడు. ఇక 3 ఏళ్ళు ముగిసిందని మళ్ళీసారి ఇంక ఏడంట. ఇగో ఫుల్ గుండుకైతే ఫుల్ కొక్కినారు అని మా వనిగలు అందరూ. బాయ్ చెప్పండి రా, bye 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 friends. మరి నెక్స్ట్ ఒక మీ ముందరికి వస్తా. మీ village star Ramesh. Thank you.